Hi friends, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామా మరి. ఈ రెసిపీ అయితే ఇడ్లీలోకైనా వడలోకైనా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని 3 టేబుల్ స్పూన్స్ మినపప్పుని యాడ్ చేసేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ధనియాలని యాడ్ చేసేసుకొని 1.5 టేబుల్ స్పూన్స్ ఇక్కడ నేను జీలకర్రని యాడ్ చేయడం జరిగిందండి. 1.5 టేబుల్ స్పూన్స్ మిరియాలని యాడ్ చేస్తున్నాను. మిరియాలని వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీటన్నింటిని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని మనం మిక్సీ జారులో యాడ్ చేసేసుకోవాలండి. ఇదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని ముందుగా తీసుకున్న ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేయడం వల్ల ఇవి మంచి వేగే ఛాన్సెస్ ఉంటుంది. దీంట్లోకి మనం 1 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని యాడ్ చేసేసుకొని మంచి గ్రైండ్ చేసుకోవాలండి. అంతలోపల మనకి ఈ ఎండుమిర్చి అనేది కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. ముందుగా గ్రైండ్ చేసుకున్న పప్పులలోకి దీన్ని యాడ్ చేసేసుకొని దీని మీద నుంచి మనం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటే మంచిగా మనకి రెడీ అయిపోతుందండి. ఇలా వేసుకున్న తర్వాతకి మనం మంచి గ్రైండ్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ 15 to 20 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేయడం జరుగుతుందండి. వీటిని కూడా యాడ్ చేసిన తర్వాతకి మంచి మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది వేడి వేడి ఇడ్లీలోకైనా అన్నంలోకైనా ఈ వడలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి friends. Thank you for watching video. Please like, share, comments friends.